ఉన్న స్వతంత్రం వచ్చిన తర్వాత మా లాగా నాయకులు బాధపడచ్చు శాసన సభ్యులుగా కార్పొరేటర్లు జెడ్పీటీసీలు లేకపోతే ఎంపీటీసీలు స్థానిక నాయకులు ఈ రాష్ట్రంలో మా లాగా మొత్తం లెక్క పెడితే ఐదు వేల మంది ఉంటామో పది వేల మంది ఉంటామో మా అందరిలోగా చాలా మంది బాధపడచ్చు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో అగ్రవర్ణ పేదవాళ్ళ దగ్గర నుంచి బీసీల దగ్గర నుంచి మైనార్టీల దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి లక్షలాది మంది ఆత్మ గౌరవం పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం అది ఎలాగంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఒక అవ్వకి పెన్షన్ కావాలన్నా ఒక విత్తత్వ సోదరికి పెన్షన్ కావాలన్నా ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ఒక రూపాయి కావాలన్నా ఒక చిన్న పని కావాలన్నా ఆ ఊర్లో ఉన్న నాయకుడు గుమ్మం దగ్గరికి వెళ్లి చేతులు కట్టుకోవాల్సిన పరిస్థితి రెండు వేల పంతొమ్మిది ముందైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత నేరుగా ఆ అక్క ఇంటికి ఆ అబ్బాయి ఇంటికి నేరుగా వాలంటీర్ ని పంపించి నేను ఉన్నాను మీ బిడ్డగా మీ అన్నగా మీ తమ్ముడుగా జగనన్న ఉన్నాడు అని చెప్పి నేరుగా మీ ఏ నాయకుడి ఇంటి గుమ్మ ఉండాల్సిన అవసరం లేదని చెప్పి తల ఎత్తుకోనికి రోజు పథకాలు ఇస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని ఆలోచన చేయండి అని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళు అడుగుతా ఉన్నా ఏ రోజు నా పథకం కోసం జగన్ వచ్చిన తర్వాత వాలంటీర్ మీ ఇంటికి వచ్చి పథకాలు ఇచ్చాడా లేదంటే గతంలో లాగా జన్మభూమి కమిటీలు అని చెప్పి ఆ నాయకులు ఇల్లు చుట్టూ తిరిగే పరిస్థితి మీకు ఈ రోజు ఉందా లేదని ఆలోచన చేయండి రేపు మళ్ళీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో చిన్న పొరపాటు జరిగినా ఏ చిన్న అశ్రద్ధ జరిగినా మీ అందరూ కూడా మళ్ళీ ఎనక్కి పోయే పరిస్థితి వస్తుంది వాలంటీర్ని వాళ్ళే చెప్పారు మేము వచ్చిన తర్వాత మొట్టమొదటి పనిచేసే పని ఏంటంటే వాలంటీర్ని పెరికేస్తాం మీకు పథకాలు కావాలంటే మళ్ళీ మా నాయకుల్ని చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అని చెప్పి చెప్పిన చరిత్ర ఈ రోజు లోకేష్ తేనా కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆలోచన చేయండి మీ అందరూ కూడా ఈ రోజు మీ అందరి కోసం ఈ రోజు చెప్పిన చెప్పినా ఈరోజు కొంతమంది మీకు పథకాలు ఇస్తుంటే రకరకాలు చెప్పినా ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా నేరుగా ఈ రోజు మీ అకౌంట్ లో వేసే ఇది జగనన్న చేస్తా ఉన్నాడు రేపు ఎన్నికలు వస్తా ఉన్నాయి రకరకాలు చెప్తారు ఈ రోజు మీకు నెలకి పదిహేను వేలు ఇస్తాం ఒకడు అంటాడు లేదు లేదు ముగ్గురుంటే తొంభై వేలు ఇస్తానని ఒకడు అంటాడు రకరకాల మాటలు చెప్పే పరిస్థితులు ఉన్నాయి కానీ ఆలోచన చేయండి మీ అందరు కూడా ముఖ్యంగా ఈరోజు జగన్ అన్న బీసీలకు ఏ విధంగా గౌరవిస్తాడు అని చెప్పేదానికి మీ ముందు అనిల్ కుమార్ యాదవ్ ఒక నిలువెత్తు సాక్ష్యం అని ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఈ జిల్లాలో నెల్లూరు జిల్లాలో స్వతంత్రం తర్వాత ఒక బీసీకి రెండు సార్లు గెలిచిన శాసన సభ్యుడిగా ఈ రోజు అవకాశం ఇచ్చి మంత్రిని చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఎవరు ఎన్నర చెప్పినా ఎవరు చెప్పినా గుండెల్లో పెట్టుకుని చూసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇదే బీసీ మైనార్టీ ఎస్సీ ఎస్టీలు మనం జగన్మోహన్ రెడ్డి గారిని మన బుద్ధ స్కంధాల మీద మోసి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ రోజు మీరు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఒకే లక్ష్యంతో వస్తా ఉన్నారు కట్టగట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధమైన కానీ మీ అందరి ఆశస్సులు మీ ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి కూడా చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఆలోచన చేద్దాం ప్రతి ఒక్కరూ కూడా కలిసిగట్టుగా ముఖ్యంగా బీసీలు కానీ మనం కానీ ఎస్సీ కలిసి కట్టుగా నడుతాం జగన్ అన్నీ కాపాడుకుందాం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా మీ శాసనసభ్యుడు ప్రసన్న ఈ రోజు అనేక సభల్లో చెప్పా మళ్ళీ చెప్తా ఉన్నా ఈ జిల్లాలో ఎవరైనా కొత్తగా రాజకీయాల్లోకి రావాలి అంటే ఖచ్చితంగా ఒకరికి గౌరవం ఎలా ఇవ్వాలి ఎలా రాజకీయాల్లో నడుచుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రసన్న చూసి నేర్చుకోవాలా గౌరవ మర్యాదలు అని చెప్పి ఈరోజు మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే దాదాపు ఈ జిల్లాలో ఈ రోజు పోటీ చేసే వాళ్ళల్లో ప్రతి ఒక్కరితో పోలిస్తే ఆరు సార్లు శాసనసభ్యుడిగా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రసన్న ఆరు శాసనసభ్యులే కాదు ఈ రాష్ట్ర ఈ జిల్లాలో ఒక చరిత్ర గల కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి ప్రసన్న చెప్పిన తెలిసినాం చిన్నవాళ్ళు మేమైనా సరే ఇంటికి వెళితే లేకపోతే కార్యక్రమం కొన్ని వచ్చిదే ఇచ్చినా కూడా ఎన్నిసార్లు చెప్పినా మమ్మల్ని దగ్గరుండి కారెక్కిచ్చి నువ్వు వెళ్ళేదాకా కూడా కదలడు అంత గౌరవం అంత గౌరవం ఇచ్చే వ్యక్తి ఈ జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే అది ప్రశ్న ఖచ్చితం ఎందుకంటే ఈ కోవులో చాలా మంది బాధపడుండొచ్చు నాకు మంత్రి ఇచ్చినందుకు కానీ ప్రేమగా ఎవరు ఎంతమంది జిల్లాలో ఎన్నెన్ని మాట్లాడినప్పటికీ కూడా నా తమ్ముడు అనిల్కి మంత్రి ఇచ్చినందుకు మాకు సంతోషం మాకు చెప్పి నన్ను వెనకేసుకొని దగ్గరగా చేసుకొని నాకు వెంటగా అండగా నచ్చిన వ్యక్తి ప్రసంగ అని ఎటువంటి ఇది లేదని చెప్పి మీరు తెలియజెప్తున్నా ఎందుకంటే అది ఒక మాకు కొన్నంత ధైర్యం కొన్నంత భరోసా అది ఎలా ఉంటుందో అనుభవించే మాకే తెలుస్తుంది కాబట్టి కొవ్వూరు నియోజకవర్గ ప్రజలు ఈసారి ఇందాక సోదరులు చెప్పినట్టు ముప్పై తొమ్మిది వేలు కాదు యాభై వేల చీలుక ప్రశ్నని ఎలాగో గెలిపించబోతున్నారు అక్కడ ఎవరు కొంతమంది ఈరోజు చూశారు ఈ మధ్యకాలంలో లోకేష్లు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు మారుస్తున్నాడు ఇక్కడోళ్ళు తీసేస్తున్నాడు అక్కడోళ్ళు పెడుతున్నాడు ఇక్కడోళ్ళు పెడుతున్నాడు ముఖ్యంగా బీసీలు తీస్తున్నాడు ఎస్సీలు తీస్తున్నాడు ఆ పప్పుకి ఆ పప్పు అబ్బకి ఆ అబ్బకి సపోర్ట్ కున్న దత్తకి చెప్తా ఉన్నాం అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎక్కడైనా ఎవరైనా రాజకీయాలలో మేము కానీ ఎవరైనా పొరపాట్లు జరిగితే పొరపాట్లు చేస్తే ప్రజలకి మా ద్వారా ఏమైనా ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా మార్చాల్సిన బాధ్యత మార్చి మళ్ళీ ముఖ్యమంత్రి అంటే ప్రజలకి మంచిగా బాధ్యత మా ముఖ్యమంత్రి మాకు పనికి రాని వాళ్ళు వాళ్ళు చేర్చుకున్న వీలేత పనికి మనో ఒకసారి ఆలోచన చేయాల్సిన ఎంత అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా మా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు పనికిరాని ముగ్గురు తీసేస్తే ఆ ముగ్గురిని వీళ్ళకి పనికి వచ్చాయని పెట్టుకున్నారంటే ఈ పార్టీ ఎంత పనికి మాలని పార్టీయో ఇంతకన్నా నేను చెప్పాల్సిన అవసరం లేదు ఏమన్నా అంటే బీసీలని ఎస్సీలనే మారుస్తున్నారని చెప్తారు ఎందుకు బీసీ ఎస్సీలనే మారుస్తున్నారని చెప్పాలి చాలా ప్రాంతాల్లో రెడ్లు మార్చున్నారు కాపులు మార్చున్నారు అవన్నీ మర్చిపెట్టి దాచిపెట్టి ఒక అబద్ధపు రాజకీయాలు చేసే పరిస్థితి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు ఈ జిల్లాలో ఒక గారిని ప్రసన్నన దగ్గరుండి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఇచ్చిన చరిత్ర ఈ నియోజకవర్గం నుంచి ప్రసన్నన వల్లే వచ్చిందని మొట్టమొదటిసారి అని చెప్పి రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా గట్ ఆలోచన చేయండి మంచి మెజార్టీతో ప్రసన్ననను గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది ఏ చిన్న అశ్రద్ధ వద్దు అందరం కలిసి గట్టిగా పనిచేస్తాం మా జిల్లాలో ఎవరెవరిని చెప్పినప్పటికీ ఎవరు ఎన్ని కార్యకూర్తులు కూర్చినప్పటికీ ఏమీ కాదు ఈ జిల్లా వైసీపీ అడ్డా జగన్ అన్న పాత అయితే పది కొత్త తెలియజేస్తా ఉన్నా ఇందులో మా అన్నారెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఆ రెడ్డు బుక్ మనిషి కింద పెట్టుకోవాల్సిన రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఆ పప్పు కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా పేరు పేరుని కూడా సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్ జై జగన్ జై జగన్ ధన్యవాదాలు సార్ ముఖ్యమంత్రి గారు రాజుపాలెంకి సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ చే